Welcome to VST news. నేను మహాలక్ష్మి. ఈ రోజు మనం తొట్లకొండలో ఉన్నాము. విశాఖ అనేది ఎన్నో అందాలకు నెలవై ఉందండి, అది అందరికీ తెలిసిందే. అయితే ఈ తొట్లకొండ పైన ఏమున్నాయి అని అంటే ఇక్కడ బౌద్ధుల 2000 నాటి స్తూపాలు ఉన్నాయి. ఈ తొట్లకొండకి ఆపోజిట్ లోనే బీచ్ ఉంటుంది. బీచ్ అందాలు ఆస్వాదిస్తూ ఈ తొట్లకొండ పైన మనకి ఏమేమి ఉన్నాయో చూసేద్దాం రండి. సో ఇప్పుడు మనం తొట్లకొండ పైన ఉన్న బౌద్ధ రామము, ఇక్కడ స్తూపాలతో పాటు పెద్ద పెద్ద వాటర్వి కూడా అప్పట్లోనే వాళ్ళు ఎంతో టెక్నాలజీతో వాటర్ ని సోర్స్ చేసుకునే విధానం, రాతి నీటి కుండలు అని చెప్పేసి కూడా ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు మీకు చూపిస్తాను రండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనం లోపలికి వెళ్తే ఏమేమి ఉంటాయో కూడా వాళ్ళు మనకి మ్యాప్ కూడా ఇచ్చారు. రూట్ మ్యాప్ అనేది ఫస్ట్ రాతి నీళ్ళ తొట్టే, ఉద్దేశిక స్తూపం, మహాస్తూపం, విహారములు, ప్రధాన బౌద్ధ భిక్షు గది, ఉద్దేశిక స్తూపం, గజపుష్టకార చైత్య గృహం, విహారములు, సమావేశ మందిరం, గిడ్డంగి, వంటగది, భోజనశాల, గిడ్డంగి కావలి, విహారములు, వృత్తాకార చైత్య గృహము, ఉద్దేశిక స్తూపము, బుద్ధపాద వేదికలు, ఉద్దేశిక స్తూపం, గజపుష్టకార చైత్య గృహము, మొత్తం కలిపి 23 ఉన్నాయండి. దీనికోసం మనకి మ్యాప్ కూడా ఇచ్చారు, తెలియని వాళ్ళు ఎట్లా వెళ్ళాలి. ఇక్కడ నెంబర్స్ కూడా ఇచ్చారు. ఫస్ట్ ఏది చూడాలి, సెకండ్ ఏది చూడాలి, థర్డ్ ఏది చూడాలి, ఇట్లా ఇంత నీట్గా మ్యాప్ కూడా చేయడం అనేది అద్భుతమని చెప్పాలి. ఇక చూసుకున్నట్టయితే అసలు ఈ కొండ ఎప్పుడు వెలుగులోకి వచ్చింది, ఇవన్నీ మనకి క్లియర్ గా ఇక్కడ రాసి ఇచ్చారు. ఇది పురాతన తొట్లకొండ బౌద్ధ రామమునకు ప్రవేశం అని చెప్పేసేసి ఇది వెలుగులోకి వచ్చింది 1976లో వచ్చింది. భారత నావికా దళము తమకు అనువైన స్థావరం కొరకు వైమానిక సర్వే జరుపుతున్న సమయంలో ఈ కొండపై ఉన్న శిథిలాలు యాదృచ్ఛికంగా కనుగొన్నామని చెప్పేసి ఇక్కడ నీట్గా రాశారు. 1988, 1992 సంవత్సరంలో రాష్ట్ర పురావస్తు మరియు ప్రదర్శనశాలల శాఖ త్రవ్వకాల్లో జరిపి హీనయాన బౌద్ధ శాఖకు చెందిన థేరవాద బౌద్ధ క్షేత్రము ఈ ప్రదేశంలో ఉండేదని నిర్ధారించారు. పురావస్తు భాండాగారం చూసుకుంటే పురావస్తు శాఖ తవ్వకాల్లో మహాస్తూపము, రాతి స్తంభాలు, సభా మండపము, రాతితో తొలచబడిన వర్షపు నీటి తొట్టెలు, చైత్య గృహములు, విహారములు, భోజనశాల, ఇందాక మనం చెప్పుకున్న మొత్తం 23 ఇవన్నీ బయటపడ్డాయని చెప్పేసి ఇవి ఇక్కడ మనకి క్లియర్గా చూసుకోవచ్చు.
సో మనం ఫస్ట్గా అక్కడ మ్యాప్లో ఇచ్చినట్టు చూసుకున్నట్టయితే ఫస్ట్ది రాతి నీళ్ళ తొట్టులండి. ఇక్కడ 2 రాతి నీళ్ళ తొట్లు ఉన్నాయి. ఫస్ట్ ఇది ఇక్కడ అప్పట్లోనే నీటిని స్టోరేజ్ చేసుకోవడానికి వాళ్ళు ఎంతో అద్భుతంగా తవ్వించుకున్నారు. ఇది రెండవ రాతి నీళ్ళ తొట్టి. రాయిని వాళ్ళు ఎలా మలిచారో మరి 2500 సంవత్సరాల క్రితమే అంటే నిజంగా ఇది గ్రేట్ అని చెప్పాలి. ఇప్పుడంటే అన్ని మిషనరీలు వచ్చినాయి, కానీ మరి వాళ్ళు ఇది ఎట్లా తవ్వారో మెట్లు కూడా చూసుకోవచ్చు మనం ఇక్కడ ఉన్నట్టయితే. సో ఇవేనండి అక్కడ రాసున్నట్టుగా ఉద్దేశిక పూర్వక స్తూపములు, ఓటివ్ స్తూపాస్. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ 3 వరుసగా ఉన్నాయి. ఇంకొక విషయం మనం ఏంటి చెప్పుకోవాలంటే, ఇప్పుడంటే రోడ్లు వేశారు కానీ అప్పట్లో ఇదంతా ఇప్పటికే అడవిగా ఉంది. మరి అప్పట్లో ఎంత అడవిలాగా ఉండేదో, మరి వాళ్ళు ఇక్కడికే వచ్చి ఆ ధ్యానం అది చేసుకోవడం అనేది అద్భుతం అని చెప్పాలి. ఇది ఏంటంటే తొట్లకొండ పొల్యూషన్కి దూరంగా, ప్రకృతికి దగ్గరగా చాలా సుందరమైన ప్రదేశంగా కనిపిస్తూ ఉంది. మనం చూసుకున్నట్టయితే సముద్ర మట్టానికి దగ్గరగా అంటే 128 కిలోమీటర్ల ఎత్తులో ఉందని కూడా మనం చూసుకోవచ్చు. బీచ్ వ్యూ కూడా ఉంది. దీని తర్వాత ఇది చూసిన తర్వాత మనం అక్కడికి వెళ్దాం. సో మహాస్తూపం చూసుకుంటే మొత్తం రౌండ్గా చాలా నీట్గా, ఆ ఇటుకలు కూడా చాలా పెద్ద సైజులో కనిపిస్తున్నాయి. అవి కూడా మీకు చూపిస్తాను. అప్పట్లోనే ఆ ఇటుకల్ని ఇక్కడ తీసుకొచ్చి ఎంతో అందంగా పేర్చిన అయితే మనకి కనిపిస్తున్నాయి. అవి చెక్కు చెదరకుండా ఉండడం కూడా ఒక అద్భుతం అని చెప్పుకోవాలి. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఒక చిన్న ఇటుకలతో పేర్చినట్టుంది. అదే ఏంటంటే చైత్య గృహం అని ఉంది. బౌద్ధ పరిభాషలో చైత్య గృహం అనేది ఒక దేవాలయం అంట. ఈ చైత్య గృహంలో స్తూపాన్ని పూజ్యమైన దానిగా ప్రతిష్ఠించి దీనిలో బౌద్ధ భిక్షువులు ఎటువంటి ఆటంకములు కలగని రీతిలో ప్రార్థనలు పూజలు ఇక్కడే ఈ గదిలో చేసేవారంట. మరి అవి కూడా చూద్దాం లోపల ఎలా ఉందో. మనం చూసుకున్నట్టయితే చూడండి, కేవలం అంటే అప్పుడు ఈ పైవన్నీ పడిపోయి ఇవి మిగిలినట్టుగా ఉన్నాయి. ఎందుకంటే వర్షానికి వాటికి మరి తడవకుండా పైన కూడా కట్టే ఉంటారు. ఇక్కడ చూసుకుంటే చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. ఇవి అప్పటివైనా సరే ఇప్పుడిప్పుడే నాచు పడుతున్నా కూడా అది కూడా పచ్చగా అందంగా కనిపిస్తుంది.
ఇక్కడ కూర్చొని వాళ్ళు ప్రార్థనలు లేకపోతే ధ్యానం, యోగా, బౌద్ధులు అంటేనే నిత్యం ధ్యానంలో ఉంటూ ఉంటారు వారు. సో ఇక్కడ చేసుకున్నవారంట. ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్టయితే బుద్ధపాద ప్లాట్ఫామ్, బుద్ధపాద వేదికలు అని చెప్పేసి ఉంది. ఇదిగోండి ఇక్కడ ఏంటంటే ఈ రాళ్ళు మరి చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి ఇప్పటికీ కూడా. ఇదిగో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఇంకొక ఉద్దేశిక పూర్వక స్తూపాలు కూడా ఉన్నాయి, 4 వరుసగా. ఇదొకటి ఉంది, దీంతో కలిపి 5 ఉన్నాయండి ఇక్కడ. అయితే ఇది ఒక అర్ధ వృత్తాకారంలో ఉంది. వాళ్ళు కూడా అదే రాశారు, అర్ధ వృత్తాకార చైత్య గృహం అని. మరి లోపల ఏముంది అంటే సేమ్ అండి, ఆ స్తూపాలే ఉన్నాయి. చూసుకుంటే ప్లేస్ అయితే మాత్రం చాలా ఉంది. ఇక్కడ ఏమైనా వాళ్ళు ధ్యానం చేసేవారేమో. ఇంకా ఒక అద్భుతమైన విషయం చెప్పాలి ఏంటంటే ఇటుకలు చూస్తే చూసారా మీరు, ఇది ఒకటి గమనించండి, ఎంత పెద్ద ఇటుకలు ఉన్నాయో. అవి కూడా అసలు కనీసం ముట్టుకొని పెలుసులు రాలడం కానీ ఏమీ లేదు, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. పెద్ద ఇటుకలు ఉన్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి అప్పట్లో ఇంత స్ట్రాంగ్గా. మరి వీటిని వాళ్ళు ఎలా తీసుకొచ్చి ఇక్కడ కట్టారన్నది తెలియదు, కానీ ఇది ఒక మంచి హిస్టారికల్ ప్లేస్ అనుకోవాలి. హిస్టారికల్తో పాటు ఇదేంటంటే ఆధ్యాత్మిక ప్లేస్ అని కూడా చెప్పాలి. ఎందుకంటే ఇది బౌద్ధులు తిరిగిన నేల కాబట్టి ఆధ్యాత్మికత కూడా ఇక్కడ పరిడివిల్లుతోంది. నిత్యం పర్యాటకులు కూడా ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారండి. సండే అయితే ఎక్కువ మంది వస్తారు, ఈరోజు కొంచెం తక్కువగా ఉన్నారు. కానీ ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు ఈ ప్రదేశాన్ని సందర్శించడానికైతే. అష్టకార చైత్య గృహం అని ఉంది. ఇది కూడా ఆ సర్కిల్లో రౌండ్గా కొంచెం వృత్తాకార టైప్లోనే ఉంది. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఈ ధ్యాన మందిరం లాగా ఉన్న దీని చుట్టూ 4 రాళ్ళు మరి ఎందుకు పాతారన్నది మనకి హిస్టారికల్ కాబట్టి మనకు తెలీదు. ప్రతిదీ అణు అణువు కూడా అద్భుతమనే చెప్పాలండి మనం. అసలు ఇవి ఏంటంటే స్వయంగా వాళ్ళు కట్టినవి కాబట్టి మనం ఎంత వాళ్ళని బౌద్ధులు చాలా ఏంటంటే పీస్ ఆఫ్ మైండ్ అంటారు కదా, వాళ్ళు ఎంతసేపు ధ్యానం, ప్రజలంతా బాగుండాలని కోరుకునే మనస్తత్వంతో ఉంటారు కాబట్టి ఇంత దూరం వచ్చి వాళ్ళు ధ్యానాలు చేసుకునేవారు అంటే అది నిజంగా అందులో ఇక్కడ వైజాగ్ ప్లేస్ని వాళ్ళు ఎంచుకోవడం కూడా ఒక ఘనత అని చెప్పాలి. సో ఇక్కడ విహారములు అని చెప్పేసి ఉంది. మనం ఈ చూసుకున్నట్టయితే చాలా గదులు ఉన్నాయండి. వాళ్ళు ధ్యాన మందిరాలు అయి ఉండొచ్చు ఇవి. ఇలాంటి విహారములు అనేవి ఇవన్నీ చూసుకుంటే లైన్గా ఉన్నాయి, రూమ్స్ లాగా ఉన్నాయి.
సో ఇదేనండి అప్పట్లో భోజనశాల. ఇది చూసుకున్నట్టయితే చాలా పెద్దది ఉంది. ఇప్పుడంటే డైనింగ్ టేబుల్స్ మనం స్టైల్ గా కూర్చుంటున్నాం, కానీ అప్పట్లో చక్కగా కింద బాసుబట్ట వేసుకొని కూర్చొని అరిటాకుల్లో భోజనం, అది కూడా ఈ కొండపై ఎంత మరి మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో వాళ్ళు జీవించారన్నది చూపించడానికి ఇదే నిదర్శనం అండి. దగ్గర దగ్గర ఒక 100 మంది పైన పట్టేటట్టు ఈ లైన్లు చూస్తే, ఈ లైన్లో కూర్చున్న ఒక 3 లైన్లు ఉన్నాయి. ఈ లైన్లన్నీ చూసుకుంటే చక్కగా వారు ఇక్కడే భోజనాలు అవి చేసేవారట. ఇప్పుడు భోజనశాల, వంటగది చూసాము. మరి వాళ్ళు సేకరించిన ఆహార పదార్థాల్ని ఎలా దాచుకునేవారు? ఇక్కడ గిడ్డంగి కూడా ఉందండి, దానికి సపరేట్ గా కట్టుకున్నారు. ఇటువైపు చూస్తే గిడ్డంగి కావలా రూమ్ అని చెప్పేసి, స్టోర్ కీపర్స్ రూమ్ అని చెప్పేసి ఇది ఉంది. అక్కడ కాపలాగా, ఆహారానికి కాపలాగా, ఆహార పదార్థాలకి కాపలాగా వారు ఉండే రూమ్ అని తెలుస్తోంది. ఇదైతే ఆహారాన్ని, ఆహార పదార్థాలని నిల్వ చేసే స్టోర్ రూమ్ అన్నమాట. అప్పట్లోనే ఎంతో తెలివితేటలుగా, ఎంతో చాకచక్యంగా ప్రతిదీ కూడా రూములు ప్రత్యేకంగా. ఇప్పుడైతే మనకు అపార్ట్మెంట్లు వచ్చి కిచెన్ రూమ్లు, బెడ్రూమ్లు ఇవి ఇవి చూస్తున్నాం, కానీ ఇంత హైట్లో కొండపైన ప్రకృతి మధ్య వాళ్ళు చాలా అద్భుతంగా కట్టుకున్నారు. చూస్తుంటేనే మనసు ఎంతో ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. వాతావరణం కూడా ఎటు చూసినా పచ్చగా, ఎటు చూసినా బీచ్ వ్యూ కనిపిస్తుంది. ఇప్పుడు 3 స్తూపాలు చూసాం కదండి, చిన్న చిన్న స్తూపాలు. ఇది చూసుకుంటే మనకి ఇక్కడ ఎత్తులో కనిపిస్తుంది మహాస్తూపం అట. మరి ఈ స్తూపంలో బౌద్ధుల్లో ప్రముఖంగా ఎవరైతే, అంటే వాళ్ళని అధిపతి అనలేము, ఎందుకంటే వాళ్ళకి అలాంటి భేదాలు లేవు కాబట్టి పెద్ద అయితే ఎవరైతే ఉంటారో ఆయనకి ఇది కేటాయించినట్టుగా మనకు అనిపిస్తుంది. ఇక్కడ గైడ్ కూడా ఉన్నారు, ఆయనతో మాట్లాడి ఇక్కడ విశేషాలు తెలుసుకుందాం. సో అసలు ఇక్కడ స్తూపాలు ఉన్నాయి, మనకైతే పూర్తిగా తెలియదు కాబట్టి మహాస్తూపము, ఇంకా చిన్న చిన్న స్తూపాలు ఉన్నాయి. మనతో పాటు మాట్లాడడానికి గైడ్ ఉన్నారు.
గైడ్.
అన్న, మీ పేరు?
నా పేరు లక్ష్మణ్.
లక్ష్మణ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి ఏంటో అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఏంటి మహాస్తూపం అనేది ఏంటి అసలు?
మేడం గారు, ఇప్పుడు మనం వీక్షిస్తున్నటువంటి ప్రదేశం పేరు తొట్లకొండ బౌద్ధారామం. ఈ తొట్లకొండ బౌద్ధారామాలు ఏంటంటే స్తూపాలు, చైత్యాలు, విహారాలు ప్రధాన పురాతన కట్టడాలు అనమాట.
ఓకే.
ఈ పురాతన కట్టడాలన్నీ కూడా ఇటీవల కాలంలో 1976 సంవత్సరంలో ఇండియన్ నేవీ వాళ్ళు తమ అనువైన స్థావర నిర్మాణం కోసం హెలికాప్టర్ ద్వారా ఏరియా సర్వే చేస్తుండగా ఈ ప్రదేశంలో ఉన్నటువంటి కట్టడాలు వాళ్ళు గుర్తించడం జరిగింది. తర్వాత ఈ ప్రదేశంలో ఆర్కియాలజీ వాళ్ళు త్రవ్వకాల సమయంలో ఇవన్నీ కూడా బయటపడ్డాయి అనమాట. స్తూపాలు, చైత్యాలు, విహారాలు. ప్రధానంగా మనకి ఇక్కడ తొట్లకొండ పేరు రావడానికి కారణం ఏంటంటే ఇక్కడ వివిధ పరిణామాకృతులు చెక్కబడినటువంటి నీటి తొట్టుల్ని ఆ రోజుల్లో రాతిలో మలిచి వాళ్ళు ట్యాంకులు తయారు చేసుకున్న నీటి తొట్లు, అందులో పడినటువంటి వర్షపు నీటిని నిల్వ చేసుకొని వాళ్ళు త్రాగడానికి వంటకు ఉపయోగించి నీటి తొట్లు 11 తొట్లు ఉన్నాయి ఈ కొండపైన. దానివల్ల తొట్లకొండ పేరు రావడానికి ప్రధాన కారణం.
తర్వాత స్తూపం అనగా అర్థం ఏంటంటే మరణించిన వ్యక్తి యొక్క శారీరక అవశేషాలు లోపల పెట్టి కట్టినటువంటి మౌండులు దిబ్బని అర్థం. ఈ స్తూపాలు ఏంటంటే ఓల్డెన్ డేస్లో మనకు ఒక మెమోరియల్ పర్పస్గా నిర్మాణం చేయబడ్డాయి. అది కాలక్రమేణా ఒక వర్షిప్ ఏరియాగా మారిందనమాట. అందులో శారీరక స్తూపాలు, పారిభోగ స్తూపాలు, ఉద్దేశ స్తూపాలు అని పలు రకాలుగా ఉంటాయి. తర్వాత చైత్యగృహం అంటే చైత్యం అంటే బౌద్ధ పరిభాషలో ఒక దేవాలయం. దాంట్లో స్తూపాన్ని ఒక పూజనీయమైన వస్తువుగా ప్రతిష్ఠించి లోపలికి వెళ్ళి ప్రార్థన చేసే ప్రదేశాన్ని చైత్యగృహం అంటారు. తదుపరి విహారం అంటే బౌద్ధ సన్యాసులు నివసించే నివాస గదులు. ఇక్కడ మనకు చుట్టుపక్కల 72 గదుల్లో ఇంచుమించు 150 మంది వరకు వాళ్ళు నివసించినట్లుగా భావిస్తున్నారు.
ఓకే.
తర్వాత సెంటర్లో మనకు కనిపిస్తున్న ప్రదేశం ఏంటంటే సమావేశ మందిరం. అవి ఇతర ప్రాంతాల 64 స్తంభాలు వాళ్ళు 16 అడుగుల వరకు ఎత్తిపెట్టి వాటి మీద తాటాకిలు రెల్లి గడ్డి టాప్ పెట్టి వాళ్ళు అక్కడ సభా సమావేశాలు నిర్వహించుకుని సమావేశ మందిరం. తర్వాత వాళ్ళకి ఇక్కడ భోజనాల కోసం కపియాభూమి అనే ఏరియా కూడా ఉంది. పాకశాల వంటగది, భాండాగార వంట సామాగ్రి స్టోర్ చేసేది, భాండాగార స్టోర్ కీపర్ ఉండే ప్రదేశం కూడా. ఇక్కడ మనకి త్రవ్వకాల సమయంలో మనకి అష్టమంగళ చిహ్నాలు గల గౌతమ బుద్ధుని యొక్క రాతి పాదాలు రెండు లభించాయి.
ఎక్కడున్నాయి?
అవి కూడా మనకి మ్యూజియంలో పెట్టారు.
ఓకే.
తర్వాత త్రవ్వకాల సమయంలో మనకి Roman silver coins, Satavahana lead coins, Brahmi లిపి, ఛత్రపాలకాలు, కొన్ని స్టక్కోస్ ఇవన్నీ కూడా లభించాయి. సో వాటికి carbon 14 dating, carbon radio active test, silicon dating టెస్టులు చేసిన తర్వాత ఇది క్రీస్తుపూర్వం 300 BCలో కట్టిన హీనయాన థేరవాడ బౌద్ధ క్షేత్రంగా నిర్ధారించడం జరిగిందనమాట. మనకు బుద్ధిజంలో చూసినట్లయితే హీనయానం, మహాయానం అని శాఖలు ఉంటాయి. హీనయానం వాళ్ళు ఏంటంటే మనకి విగ్రహారాధన లేనటువంటిది. ఇక్కడ మనకి స్తూపాలు, చైత్యాలు, విహారాలు ఇలాగ మనకి 300 BC 300 AD వరకు 600 ఏళ్ల పాటు బౌద్ధ సన్యాసులు నడిచేటువంటి బౌద్ధారామం. ఇక్కడ విశాఖపట్నంలో మనకి భీమిలి పావురాలకొండ, తొట్లకొండ, బావికొండ, అనకాపల్లి బొజ్జన్నకొండ 4 ప్రదేశాలు ఆరామాలు మనకు ఉన్నాయి.
ఓకే.
వాళ్ళు ఇటువంటి ప్రదేశాలు నిర్మాణం చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఆ రోజుల్లో ప్రశాంతమైన వాతావరణానికి, సముద్ర మార్గాల ద్వారా ప్రయాణానికి అనుకూలంగా ఉంటాయి కనుక ఇలాంటి ప్లేసులు వాళ్ళు కట్టుకుని ఆధ్యాత్మిక జీవన విధానానికి వాళ్ళు నిర్మాణం చేసుకుంటున్న ఆరామం. Thank you.
అక్కడ స్తూపాల్లాగా అంటే నిలువుగా ఉన్నాయి రాతివి.
అవి స్తంభాలు, అవి 64 పిల్లర్స్ మీటింగ్ హాల్ అమ్మ. 64 స్తంభాలు రాతి స్తంభాల సమావేశ మందిరం, సభా సమావేశాలు నిర్వహించుకుని సభా మండపం, మీటింగ్ హాల్ అది.
ఓకే. పర్యాటకులు ఎలా ఉంటుంది? ఈ నెలలో ఎంతమంది వస్తారు సుమారు మీ అంచనా ప్రకారం?
పర్యాటకులు అంటే తొట్లకొండకి వస్తారు మేడం. తొట్లకొండకి ఏంటంటే మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ టైంలో ఇదంతా విజిటింగ్ టైం అనమాట. మనకి వెస్ట్ బెంగాల్ నుంచి అధికంగా సందర్శకులు వస్తారు. వెస్ట్ బెంగాల్, ఒరిస్సా. తర్వాత మనకి ఇక్కడ కార్తీక మాసం టైం కూడా పబ్లిక్ ఎక్కువ వస్తారు మేడం.
ఓకే.
మనకి దాదాపుగా అన్ని రాష్ట్రాల నుంచి వస్తారు. వెస్ట్ బెంగాల్, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, ముంబై, మధ్యప్రదేశ్, ఇతర రాష్ట్రాల నుంచి, తర్వాత పాశ్చాత్య దేశాల నుంచి కూడా విజిటర్స్ వస్తారు.
విదేశాల నుంచి.
విదేశాల నుంచి కూడా మనకి విజిటర్స్ వస్తారు మేడం తొట్లకొండకి.
ఓకే.
ఈ సీజన్లో ఇంకా ఎక్కువగా వస్తారు అన్నమాట.
ఓకే అన్న, thank you.
Thank you madam.
Thank you. ఈ స్తూపాలు ఎందుకు నిర్మించారు అనే దానిపై గైడ్ చెప్పిన కథనం ఏంటంటే, అప్పుడు పడవల్లో సముద్రం దారిలో వచ్చేవారు. వాళ్ళు సేఫ్గా ఇక్కడికి చేరుకుంటే దానికి గుర్తుగా ఒక్కొక్కరు ఈ స్తూపాల్ని ఇక్కడ పాతి వాళ్ళ గుర్తుగా పాతి వెళ్ళేవారని మనకి తెలుస్తోంది. చాలా స్తూపాలు ఉన్నాయి. కొన్ని పడిపోయినా కూడా కొన్ని పెద్దవి ఉన్నాయి, కొన్ని చిన్నగా ఉన్నాయి.
తొట్లకొండ నుంచి బౌద్ధరామం నుంచి కొంచెం ఇక్కడ ముందుకు వస్తే డౌన్ కి ఇటువైపు ఎగ్జిట్ లాగా ఉంటుంది. ఈ ప్లేస్ కి వస్తే ఇక్కడ రాసుందండి బీచ్ వ్యూ పార్క్ అని. రాసుండడం కాదు, అసలు మనం నిజంగా ఇక్కడికి వచ్చి ఈ ప్లేస్ ని చూస్తే అద్భుతం అద్భుతం. నిజంగా విజువల్స్ సినిమాల్లో చూసి మనం మురిసిపోతూ ఉంటాము. ఇక్కడైతే మనం కనుల పండుగగా రియలిస్టిక్ గా రియల్ గా ఇక్కడ మనం చూసుకోవచ్చు ఈ ప్రకృతి అందించిన మనకి అద్భుతమైన దృశ్యాలు, బీచ్ వ్యూ అంతా కూడాను. ఈ హైట్ లోంచి చూస్తుంటే కెరటాలు ఎగురుతుండడం, హాయిగా పడవలు కూడా ఇక్కడ కొన్ని పడవలు ఉన్నాయి, అలా లైన్ గా ఉన్నాయి మనం చూసుకున్నట్టయితే. ఇంకా ఈ పార్క్ స్పెషల్ ఏంటి అంటే కార్తీక మాసంలో ఇక్కడ పిక్నిక్లకి ఎక్కువగా వస్తూ ఉంటారంట. ఇక్కడ పిల్లలు కూడా చూసుకున్నట్టయితే మనం ఆడుకుంటున్నారు చూడండి, ఎంతో చక్కగా ఆ ప్రకృతిని, ఈ చల్లటి గాలిని, ఈ పచ్చదనాన్ని వారంతా ఆస్వాదిస్తూ వస్తున్నారు. అయితే ఎక్కడి నుంచి వచ్చారో మనం వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, ఆప్కా నామ్ క్యా high?
Doctor Sudhir Mukherjee.
Doctor Sudhir, nice meeting you sir.
या
कहाँ पे आया?
अभी हम लोग नागपुर से हैं यहाँ पे।
नागपुर।
हाँ, या।
ओके, कैसे है ये बीच?
सो वेरी लवली, बहुत बहुत प्यारा है। मीन्स सबसे बेस्ट वाइजैग का व्यू तो है तो यहीं से है। We feel very beautiful here.
okay,
Yeah.
आपका बेटा है, बेटी?
Yeah, बेटा है।
<laughs> बेटा है।
हाँ। So we are having a very good time here. We feel very nice here. बहुत अच्छा लगता है इस जगह पे। हाँ हाँ, पूरा फैमिली साथ में है।
ओके ओके, फैमिली तो family, full family.
Yeah.
Okay okay, thank you thank you thank you.
Thank you so much, thank you.
So ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చాలా మంది యూతే కాదండి, ఫ్యామిలీలతో వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ ఫోటో షూట్స్ మెయిన్ గా ఈ వ్యూ అనేది ఫోటో షూట్స్ చేస్తున్నారు. కొన్ని షార్ట్ ఫిల్మ్స్ కూడా ఇక్కడ పర్మిషన్ తీసుకొని చేస్తారంట. నిన్న యాక్చువల్ గా నిన్న వచ్చాం మేము, ఇక్కడ షూట్ జరుగుతుంది, ఫిలిం షూట్. అయితే చూసుకున్నట్టయితే ఇక్కడ అన్ని ఏమేమి ఉండాలో అన్ని కూడా ఇక్కడ అందుబాటులో ఉండడం ఒకటి ప్లస్ పాయింట్, టూరిజం కి బెస్ట్ పాయింట్ అని చెప్పొచ్చు. సో ఇక్కడ చెప్పాను కదండి, ఫోటో తీసుకోవడానికి ప్రతి అణు అణువు కూడా ఫోటో షూట్ కి తగినదిగా కనిపిస్తూ ఉంది. ఇదిగో ఇటు పక్కన లవ్ సింబల్తో అటు హంసలతో అద్భుతంగా మొక్కల్ని, ఏది కూడా ఆర్టిఫిషియల్గా అయితే లేదండి, అంత గ్రీనరీ, పర్యావరణానికి ఎలాంటి ముప్పు లేకుండా ఎంతో అద్భుతంగా ఇక్కడ ప్రతిదీ కూడా మనకి కనిపిస్తుంది. ఇంకా చూద్దాం అటుపక్క ఏమున్నాయో. ఎంట్రన్స్ నుంచి మనం ఇలా చూసుకొని వస్తున్నాం అండి. లోపల నుంచి ఇక్కడ చూసుకున్నట్టయితే పెద్ద రావి చెట్టు అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ మూడు పెద్ద పెద్ద రావి చెట్లు ఉన్నాయి, వేప చెట్లు ఉన్నాయి. వేప చెట్లు కూడా చాలా ఉన్నాయండి. ఇవి మనం వాటి గాలిని పీలిస్తే సగం ఆరోగ్యం బారిన పడతాము, అలాంటి వాతావరణం. ఇంకా అక్కడ చూసుకుంటే పడవ సింబల్ కూడా ఉంది, పడవని బుల్లి పడవను కూడా పెట్టారు. మేడం ఎక్కడి నుంచి వచ్చారు?
మేము సాగర్నగర్ నుంచి వచ్చాం.
సాగర్ నగర్ నుంచి వచ్చారు. అంటే ఇది తొట్లకొండ అనేది ఎప్పటిదో కదా, ఎలా అనిపిస్తుంది? ఎన్నిసార్లు వస్తున్నారు మీరు అసలు?
ఇదే ఫస్ట్ టైం మేము రావటం.
ఓకే.
ఇక్కడ లోపల కూడాని గైడ్ ఉన్నారు, వాళ్ళు కూడా బాగా వివరించారు. ఇది ఎన్ని సంవత్సరాల క్రితం ఉంది, 2500 సంవత్సరాల క్రితం ఉంది. ఇప్పుడు దీనికి ఎలా బయటపడింది, దీనికి ఎక్కడ వంటశాల ఉంది, దీన్ని ఎలా ఉండేవారు, ఎలా ఉపయోగించారు, దాని గురించి అని బాగా చెప్పారు. చాలా సంతోషం అనిపించింది. ఇన్ని సంవత్సరాలకి ఇది ప్లేస్ని మేము చూడగలిగాం. దగ్గరే ఉన్నాం కానీ ఎప్పుడు రాలేదు.
ఎప్పుడు రాలేదు. ఓకే.
ఇదే ఫస్ట్ టైం రావటం అనమాట. చాలా బాగుంది ఈ ప్లేస్ కూడా. వాళ్ళు ఎంచుకోవడం కూడా మనకి దీని గురించి తెలియడం కూడా మనకు అదొక పెద్ద అద్భుతమని చెప్పాలి.
అద్భుతం అని చెప్పాలి.
అది కూడా నేవీ వాళ్ళు దీని గురించి తవ్వకాలు జరిగినప్పుడు ఇది బయటపడ్డదని చెప్పేసి చెప్పారనమాట.
గైడ్ ఉన్నారు.
గైడ్ ఉన్నారు లోపల, అన్ని వివరంగా చెప్పారు.
ఓకే.
వాళ్ళు వంటశాల ఎలా చేశారు, 72 ఉన్న రూమ్లు అప్పట్లోనే వంటశాల ఉంది, తర్వాత డైనింగ్ హాల్ ఉంది.
రూమ్స్ అప్పట్లోనే. ఇంత కొండపైన ఇవన్నీ కట్టడం అద్భుతం అని చెప్పాలి.
అద్భుతం. అది అప్పుడు 2500 సంవత్సరాల క్రితం ఉంది. అప్పుడు వాళ్ళు సముద్ర మార్గంగా వచ్చేవారట, గుర్రం మీద ప్రయాణించేవారట. ఇక్కడ జంతువులతో కూడా వాళ్ళకి చాలా ప్రాణహాని ఉండేదట.
ఓకే.
జంతువులు కూడా వచ్చేసేవట, అడవిలాగా ఉండేదట.
మరి అడవిలాగా ఉండేది కదా.
వాళ్ళ గురించి వాళ్ళకి హాని చేయకూడదని వాళ్ళు ఇక్కడ నుంచి మారారు అని చెప్పి చెప్తున్నారు. చాలా బాగా అనిపించింది, చాలా సంతోషం అనిపించింది. Thank you so much.
Thank you అండి. Thank you. Thank you. Entrance లో ఏ విధంగానైతే ఆర్చి ఉందో ఇక్కడ ఎగ్జిట్ లో కూడా సేమ్ ప్యాటర్న్ తో ఆర్చిని ఇక్కడ మనం చూసుకోవచ్చు. అది కూడా మొక్కల్లాగా. ఇదే ఎగ్జిట్ అండి, చూసారు కదా. సో ఇదండి తొట్లకొండ పైన బౌద్ధరామం ఆధ్యాత్మికతతో పాటు ఇక్కడ ఎంటర్టైన్మెంట్ లాగా నీట్గా వాళ్ళు ఎంజాయ్ చేసుకునే విధంగా ఇవన్నీ కట్టడం అనేది కూడా ఒక అద్భుతం అనే చెప్పుకోవాలి. సో ఇలాంటి విశేషాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thank you.